నా పేరు Devandla Balaiah, sub divisional cooperative officer, Markapuram.
Sir, ఇప్పుడు అదే గవర్నమెంట్ తెలుగు మీడియమా ఇంగ్లీష్ మీడియమా అని చెప్పేసి డిస్కషన్ జరుగుతుంది కదా, దాని గురించి మీ ఒపీనియన్ ఏంటి సార్?
నా వ్యక్తిగత అభిప్రాయము, మన ఆంధ్రప్రదేశ్లో తెలుగు భాష అనేది మాతృభాష. మరి మాతృభాషతో పాటుగా ఈనాడు సాంకేతిక విప్లవం కానీ, రాబోతున్నటువంటి ప్రపంచ పోటీతత్వంలో కానీ ఇంగ్లీష్ అనేది ప్రధానమే. ఈ రెండు ప్యారలల్గా ఉండాల్సిందే. మనం ఎప్పుడైతే అక్షరాభ్యాసంలో అక్షరం తెలుగులో ఆ అనేది మొదలు పెడతామో, at the same time ఏ అనే ఇంగ్లీష్ అక్షరంతో కూడా ప్రారంభించాల్సి ఉంది. ఎప్పుడైతే తెలుగు గ్రామరు వ్యాకరణము, తెలుగులో వ్యాకరణం అంటాం, వ్యాకరణం నేర్చుకుంటున్నాడో విద్యార్థి, అదే సమయంలో ఇంగ్లీష్ గ్రామర్ కూడా ఖచ్చితంగా నేర్చుకోవాలి. అప్పుడు ఈ రెండు ప్యారలల్గా వెళ్తున్నప్పుడే విద్యార్థి దశ బాగుంటుంది అనేది నా ఉద్దేశం.